ప్రజల సమస్యలను తీర్చే నాయకుడు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. దానికి వయసు మీరుతుండడంతో వనానికి కొత్త రాజును ప్రకటించి తాను హాయిగా విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుంది. దానికి వారసులు లేకపోవడంతో ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా చెప్పింది. సింహం తర్వాత రాజుగా ఉండటానికి ఎలుగుబంటి, ఏనుగు ఆసక్తి చూపించి ముందుకు వచ్చాయి. కాని ఒక్కరికి మాత్రమే అవకాశం ఉండటంతో, మిత్రులారా, రాజుగా ఉండటానికి మీరిద్దరూ ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. కాని మీలో ఒకరు మాత్రమే రాజు కాగలరు అంది సింహం. అయితే ఇంకేం, మీరే మా ఇద్దరిలో ఒకరిని ఎన్నుకోండి అన్నాయి ఎలుగుబంటి, ఏనుగు. వచ్చే పౌర్ణమికి మీరిద్దరూ తిరిగి నా గుహకు రండి. అప్పుడు మీలో ఒకరిని రాజుగా ప్రకటిస్తాను. ఈ క్షణం నుంచి మీ ఇద్దరికీ రాజుకుండే సంపూర్ణ అధికారాలున్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటూ సమస్యలను మీ శైలిలో పరిష్కరించండి. మీలో ఎవరు రాజుగా ఉండటానికి అర్హులో నేను పరిశీలిస్తాను. ఇదే విషయాన్ని అడవంతా చాటింపు వేయిస్తాను అంది సింహం. ఇంతలో అక్కడికి వానరాల నాయకుడు వచ్చి, ప్రభూ, అడవిలో మాకు ఆహారం దొరకటం లేదు. మేం వనాన్ని వదిలి గ్రామాలకు పోవాలని నిర్ణయించుకున్నాం. మాకు మీరు అనుమతి ఇవ్వండి అంది. మృగరాజు ఎలుగుబంటి ఏనుగు వైపు చూసింది. కోతుల నాయకుణ్ణి దగ్గరకు తీసుకుని, మిత్రమా, వెంటనే మీ వానర సమూహాన్ని నా నివాసానికి తీసుకురండి. కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తాను అంది ఎలుగుబంటి. వానరాలకు ఎలుగుబంటి అరటి, జామ, బొప్పాయి పండ్లను ఆహారంగా ఇచ్చింది. ఏనుగేమో కోతులు నివసించే ప్రాంతానికి వెళ్ళింది. వాటి నాయకుడితో సమావేశమైంది. సమస్యలను అడిగి తెలుసుకుంది. ఎందుకు వాటికి ఆహార కొరత వచ్చిందో ఓ అంచనాకు వచ్చింది. వనంలో ఉన్న పండ్ల మొక్కలను నాశనం చేస్తున్న పిల్ల ఏనుగులను కనిపెట్టింది. వెంటనే తన ఏనుగుల గుంపును సమావేశపరిచింది. అల్లరి ఏనుగు పిల్లలకే పండ్ల చెట్లను రక్షించే బాధ్యత అప్పజెప్పింది. వాటితోనే వనంలో మరిన్ని పండ్ల మొక్కలను నాటించింది. మరుసటి రోజు ఎలుగుబంటి అడవి జీవులన్నింటినీ ఒకచోట సమావేశపరిచి వాటి సమస్యలు అడిగి తెలుసుకుంది. తాను రాజునైతే వాటిని పరిష్కరిస్తానని చెప్పి గొప్ప విందు ఇచ్చి పంపింది. ఏనుగు అడవంతా కలియతిరుగుతూ సమస్యలు తెలుసుకుంది. ఆ వేళకు ఎవరో ఒకరి ఇంట అతిథిగా ఆహారం తింటూ ముందుకు సాగింది. తాను రాజైతే సమస్యలన్నీ ఎలా పరిష్కరిస్తానో వివరించింది.
రహస్యంగా ఇదంతా మృగరాజు గమనిస్తూనే ఉంది. ఇంతలో పౌర్ణమి రానే వచ్చింది. మృగరాజు తన వారసుడిగా ఏనుగును ప్రకటించి తన కిరీటాన్ని దానికి తొడిగింది. మృగరాజు ఎలుగుబంటిని దగ్గరకు తీసుకుని, మిత్రమా, నీకు రాజుగా ఉండటానికి అన్ని అర్హతలు ఉన్నాయి. కాని నాయకుడనేవాడు ఒక సమస్య వచ్చినప్పుడు దాని మూలాలు తెలుసుకుని శాశ్వత పరిష్కారం చూపాలి. అంతేకాని తాత్కాలికంగా సమస్యను సద్దుమణిగేలా చేయడం వల్ల ఏ ప్రయోజనమూ ఉండదు. అలాగే నాయకుడు తన దగ్గరకు ఇతరులను రప్పించుకోకూడదు. తానే వారి దగ్గరకు వెళ్ళి సమస్యలను వినే ప్రయత్నం చేయాలి. ఆ పని ఏనుగు చేసింది. అందుకే ఏనుగును రాజుగా ప్రకటించాను అంది. ఎలుగుబంటి నిజం గ్రహించి ఏనుగును మనస్ఫూర్తిగా అభినందించింది.